టాప్ రిసార్ట్స్ అదిరిందిగా.
ఎస్, ఈ దెబ్బతో మనం బిజినెస్ టాప్ లోకి వెళ్ళిపోవాలి.
అవును,
యా బాస్ బాస్ కస్టమర్లు వచ్చేస్తున్నారు. సార్ సార్ రండి సార్, రండి సార్, ఇప్పుడే ఓపెన్ చేసాం, అన్ని ఫ్రెష్. ఏ రష్మి, స్మిత, కస్టమర్లు వచ్చేస్తున్నారు రండి. ఏ స్మిత, రష్మి రండి, కస్టమర్లు వచ్చేస్తున్నారు, కస్టమర్లు.
Coming coming, wait.
ఛీ, ఛీ, తీయండి. వాడు పిలవడం, మీరు పోజులు పెట్టడం. పోజులు తీయండి. ఇంతకు ముందు నువ్వు ఎక్కడ పనిచేసేవాడివిరా?
మీ నాన్న దగ్గర.
చిన్నోర్మి, కస్టమర్స్ ప్యాసింజర్స్ కాదురా, గెస్ట్లు. గెస్ట్లని అనాలి.
ఓహో సరే.
నేను హ్యాండిల్ చేస్తాను, చూసి నేర్చుకో, ఓకేనా? Welcome sir, what can I do for you? Excuse me, చెప్పండి సార్, రూమ్స్ కావాలా? హలో, చెప్పండి సార్.
చల్లగా బీరుందా?
వేడిగా బిర్యానీ ఉంది, పర్మిషన్ లేదు.
మందు లేదా? నువ్వు వెళ్ళిబండి. మీరేమనుకోపోతే మాట చెప్పచ్చా?
చెప్పండి సార్.
గేదన్నాక పాలు ఇవ్వాలి, హోటల్ అన్నాక మందు ఉండాలి, లేదంటే.
ఆయ్ ఆయ్.
బురదలో పడేశారు.
మీరే కదా బాసు గెస్ట్ని welcome చేయాలి, ఒంగును మాట్లాడాలి అని చెప్పారు. మనం ఒంగును వాళ్ళు వెళ్ళిపోయారు.
గెస్ట్లు గెస్ట్లు అని ఎంత మర్యాద ఇచ్చాను రా, అది ఫస్ట్ డే ఇలా చేశారంట్రా. ఎవరు మొహం చూశానో ఏంటో.
ఇంకెవరిది?
నా ఫేస్ చూశాడు కాబట్టి బోర్డు తిరిగి వచ్చింది.
లోపలికి రావచ్చా?
యా welcome, రండి సార్, రండి మ్యామ్.
రండి రండి.
రండి సార్, welcome sir, రండి.
ఎస్, ఫస్ట్ గెస్టులు రా రే. మీ పేర్లు చెప్పండి సార్.
మా ఆవిడ పేరు ఆనందం, నా పేరు సదానందం.
ఓకే, దీంట్లో మీ అడ్రస్ రాయండి సార్.
బాత్రూమ్ పెద్దగా ఉండాలి.
Sure sir, have a great time sir. Yes.
తస్మైక బిర్యానీ, తస్మైక బిర్యానీ, బిర్యానీ, వేడి బిర్యానీ. రాత్రి బాగా నిద్రపట్టిందా బాస్?
ఏ నిద్రరా బాబు, ఎవరో వేటాడి వెంటాడి చంపినట్టు రాత్రంతా ఒకటే పీడకల.
పూరి వేసుకోండి బాస్.
ఓకేరా.
ఆగండి ఆగండి, మీకోసం స్పెషల్గా చేశా.
షేప్ ఏంటి ఇలా ఉంది?
మనసు పెట్టి చేశాను, తెలియకుండానే హార్ట్ షేప్ వచ్చేసింది.
ఓ
నొప్పి. అది నా heart. Handle with care.
I will handle. Ointment రాస్తానుగా.
నీకు పూరి ఇష్టం ఉండదు కదా, ఎందుకు తింటున్నా?
రేయ్, గుర్తుందా నీకు? పైన గెస్టులకి ఏం కావాలో చూడు. వెళ్ళా.
Room service sir. పెద్ద మనిషికి ఇంకా తెల్లారినట్లేదు.
ఏంట్రా రోడ్డు మీద పంచర్లు వేసుకునేవాడ్లా పూరీలకి ప్యాచులు వేస్తున్నావా? ప్యాచులు
అది కాదే, పాపం నొప్పందని.
నొప్ప నొప్పి అంటే ఏంటో నీకు నేను చూపిస్తాను రా. నొప్పి.
తెల్లారేసరికి చొక్కా ఆరిపోవాలి. ఇంత పెద్ద హోటల్లో చొక్కా ఆరేసుకోవటానికి దండమే లేదు. ఆ ఇది కరెక్ట్, ఇక్కడైతే తొందరగా ఆరిపోతుంది.
అయ్యో నీ అప్ప, అంత నీ వల్లే.
నేనేం చేశాను బాస్? ఆ రోజు దండం కడదామంటే వద్దు దండగా అన్నారు. ఇప్పుడు చూడండి, దండంతో పోయేదాన్ని మొండిన దాకా తీసుకొచ్చారు.
వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉన్నాయేమో వెతకండి.
వీళ్ళ వస్తువులు ఏవి లేవురా.
ఇవన్నీ మనయే.
ఏం కాదు, రిలాక్స్, నేనున్నాను కదా.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తున్నాను? ఆయన టెన్షన్ లో ఉంటే.
టెన్షన్ లో ఉంటే ఏంటి? ఓ
దీన్ని మసాజ్ అంటారు.
నువ్వు మసాజ్ చేస్తున్నట్టు లేదే, దేనికోసం మెసేజ్ ఇస్తున్నట్టుంది.
డీసెంట్ గా మాట్లాడు.
ఏంటి డీసెన్సీ? నువ్వే డ్రెస్.
నువ్వు బాగుపడవరా. ఆగండి, ఆగండి, ఆగండి. పక్కనే సవాల్ పట్టుకుని ఏంటి మీ కోలా?
ఇప్పుడు ఏం చేద్దాం రా?
పోలీసులకు ఫోన్ చేద్దాం.
ఆగో, బుద్ధుందా నీకు?
ఏంట్రా వాయిస్ మారింది?
లేకపోతే ఏంటి బాస్, ఈ సెల్ ఉంది కదా అని ఫోన్ చేస్తే ఆ సెల్ ఉంది కదా అని లోపలేస్తారు.
మమ్మల్ని ఎందుకు లోపలేస్తారు?
ఎందుకంటే వాడు చొక్కా ఉతుక్కున్నాడు, లైట్ మీద ఆరేశాడు, కరెంట్ షాక్ కొట్టింది, చచ్చిపోయాడు అంటే ఆవిడ నమ్మడు కాబట్టి.
అవునరా, వాడు చెప్పింది నిజమే. పోలీసులకి తెలియడం మంచిది కాదు. అసలే ఈ ప్యాలెస్ మీద చాలా ఖర్చు పెట్టాం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
మన ప్యాలెస్ వెనకాల పాతేద్దాం బాస్.
దేవుడా, నిన్నే నమ్ముకున్నాం. ఆయన తెలుసో తెలియక చేసిన పాపాల్ని క్షమించు.
రే, నేనేం పాపం చేశాను రా? నువ్వే కదా పాతి పెడదామని ఐడియా ఇచ్చింది.
బాసు, వంట బాగుంది అంటే ఆ క్రెడిట్ వండినోడిదే గాని వడ్డించినోడిది కాదు కదా. అలాగే శవాలు హోటల్లో ఉన్నాయి కాబట్టి ఈ పాపపుణ్యములు హోటల్ ఓనర్ గా నీ అకౌంట్ లో పడతాయి గాని ఐడియా ఇచ్చిన నా అకౌంట్ లో కాదుగా. అందుకని దేవుడా, మా వాణ్ణి క్షమించు, నన్నేమో రక్షించు. ఏంటి బాస్, ఏంటి ఆలోచిస్తున్నారు? ఏంటి బాస్, కాల్చి చంపేస్తారేంటి?
ఓ, రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఏదో పరధ్యానంలో ఛ, చాలా టెన్షన్ గా ఉందిరా.
ఎందుకు బాస్ టెన్షను? అది నాకు తప్ప ఎవరికి తెలియదు కదా. ఏం తెలుసు?
బయట గుంతల విషయం, ఊరికి దూరంగా ఉన్నాం, ఏం చేసినా ఎవరికి తెలియదు అనుకున్నారా? ఆహా, తెలియదు అనుకున్నారా అని అడుగుతాను నేను.
అంటే అది
ఈ హోల్ ఎంటైర్ ఏరియాలో ఎవరి మొక్కల గుంటలు తవ్వాలన్నా ఈ బాబ్జీనే సంప్రదించాలి.
మరి శవాలకి?
వాట్?
మొక్కల గుంతల గురించా మీరు చెప్పేది అంటున్నాడు.
Yes, I am గుంతల బాబ్జీ. I am professor Daggar. నాణ్యమైన గుంతల కోసం నన్నే సంప్రదించాలి. ఈ మధ్య సిటీ కేబుల్ లో కూడా ఆడిచ్చిన మంచి ఫాలోయింగ్ వచ్చింది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఆ మొక్కల గుంత.
ఒరేయ్, మనం గుంతలు సరిగ్గా పూడ్చినట్లేదు, చూద్దాం పద.